newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం వైఎస్ఆర్సీపీ రాష్ట్ర క్రమశిక్షణ కమిటీ సభ్యులు మాజీ ఎమ్మెల్యే శ్రీమతి రెడ్డి శాంతి అధ్యక్షతన పాతపట్నం వైఎస్ఆర్సీపీ క్యాంపు కార్యాలయంలో పాతపట్నం నియోజకవర్గం విస్తృతస్థాయి సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో రెడ్డి శాంతి మాట్లాడుతూ గ్రామస్థాయి నుండి పార్టీని బలోపేతం చేసే దిశగా నాయకులు కార్యకర్తలు కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నాయకులు కార్యకర్తలు అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అనుకుంటున్నారు కానీ ఈ ప్రభుత్వం పైన మాట్లాడాలంటే ప్రతి ఒక్క పేదవాడికి భయమే, ప్రతి ఒక్క రైతుకి భయమే, ప్రతి ఒక్క మహిళకి భయమే, ప్రతి ఒక్క విద్యార్థికి భయమే, ప్రతి ఒక్కరికి కూడా భయమే. ఆరోగ్యశ్రీ నిర్వీర్యం, మరి విద్యనైతే పూర్తిగా శూన్యం. ఇంతకుముందు ఏ విధంగా ఉండేది విద్య ఒకసారి ఆలోచించండి. ఇంతకుముందు ఆరోగ్యశ్రీ ఎలా ఉండేది ఒకసారి ఆలోచించండి. ఇప్పుడేమో ఏం చేయాలో తెలియదు, అంత భయంకరమైనటువంటి పరిస్థితిలో ఉంది ఈ రాష్ట్రం. పేద ప్రజల తాలూకా ఆరోగ్యం కానీ, పేద ప్రజలు విద్యార్థులకు చదువు విద్యా దీవెన ఈ 16 సంవత్సరంలో 5,000 కోట్ల పైన మరి విద్యార్థులకు ఫీజు కట్టవలసినటువంటి బకాయిలు ఉన్నాయి. ఇది ఇప్పుడు కాలం పరిస్థితి, ఈ రాష్ట్ర పరిస్థితి, ఈ కూటమి నేతలు చేస్తున్నటువంటి పరిస్థితి, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి పనికి రాని చేత కాని పరిపాలన. ప్రభుత్వం మనది, గొప్ప పరిపాలన మనది. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారికి చేత కావట్లేదు. ఓ పక్క మామిడి దగ్గర ఇసుక ఎత్తుకెళ్ళిపోతుంటే మళ్ళీ బట్టా పారేసారు మన అసెంబ్లీలో మాట్లాడతాడు. అది ఇక్కడ ఉన్న పరిస్థితి. గొట్టాలని బాగు చేయాలంట, ఎందుకంటే మరింత ఇసుక ఎత్తుకెళ్ళిపోవడానికి. అవునా కాదా? ఎందుకు చంద్రబాబు నాయుడు, ఎందుకు లోకేష్, మీరు పేద ప్రజలకు అందుబాటులో లేక, మీరు పేద ప్రజల కోసం మంచి చేయలేక, ఇవ్వాల్సిన పెన్షన్ ఇవ్వలేక, ఒక సంక్షేమ పథకం ఇవ్వలేక, అభివృద్ధి చేయలేక, రోడ్లు వేస్తే రోడ్లు వర్షం చూస్తే రోడ్లు అంతా మొత్తం ఏమంటారు రోడ్లు పడిపోతున్నాయి. రోడ్డు అంతా మళ్ళీ చేసి అంటారు, క్వాలిటీ లేదు, నో క్వాలిటీ కంట్రోల్, అంతా కమిషన్, అంతా 7% 8% అది అసలు వ్యాపారాలు అవుతున్నాయి. ఏమి లేదు. మద్యం వ్యాపారం మన మహేంద్ర సన్య ఒరిస్సా నుంచి ఇక్కడ ఎలా పారుతుందో, వంశధార ఎలా పారుతుందో, ఇక్కడ మద్యం అలా పారుతుంది. ఏమంటే తప్పుడు కేసులు పెడతామని మన మీద భయపెడుతున్నారు. మనం ఎందుకు భయపడాలి? మనం భయపడేది మనకి డిజిటల్ బుక్ ఉంది, మనకి జగనన్న రక్ష ఉంది, జగనన్న సురక్ష ఉంది. మళ్ళీ మనమే రావాలి, ప్రజలను ఆదుకోవాలి, మంచి పరిపాలన ఏంటో ప్రపంచంలో ఆంధ్రప్రదేశ్ చూపించాలంటే మళ్ళీ మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రావాలి. ఇది మన అందరం కూడా చైతన్యవంతులై ప్రతి ఒక్కరూ మనకు ఉండే భేదాభిప్రాయాలు, అభిప్రాయ భేదాలు పక్కన పెడదాం. మనం ముందు అధికారంలో రావాలి, ప్రజలు తోడుగా ఉండాలి, ప్రజలకు మంచి చేయాలి, ప్రతి ఒక్క పేదవాడిని ఆదుకోవాలి, ప్రతి ఒక్క ఆడబిడ్డని అక్క చెల్లిగా చూడాలి, ప్రతి ఒక్క ఆడబిడ్డ ఆ బిడ్డను, ఆ పేదవాళ్ళ బిడ్డను ఉన్నతమైన స్థానంలో చదివించాలి, ప్రతి ఒక్కరికి ఆరోగ్యశ్రీ అందించాలి, ప్రతి ఒక్కరికి విద్యా సంస్థలను తీసుకురావాలనేది నా తాలూకు కోరిక, జగనన్న తాలూకు కోరిక.